హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా kajjikayalu తయారు చేసుకుందాము. ఈ కజ్జికాయలనే కొందరు karshakayalu కూడా అంటారు. అయితే ఈ kajjikayalu రకరకాలుగా తయారు చేస్తారు. కొందరు పల్లీలతో తయారు చేస్తారు, గోధుమ రవ్వతో తయారు చేస్తారు, పుట్నాలతో తయారు చేస్తారు. అయితే మనం ఈరోజు ఎండు కొబ్బరి తురుముతోటి ఈ కజ్జికాయలను మంచి రుచికరంగా తయారు చేసుకుందాము. ఈ కజ్జికాయలు తయారు చేసుడు పెద్ద కష్టమేం కాదు. మెల్లగా నిమ్మలంగా ఓపికతో చేసుకుంటే మనకు మంచి రుచికరమైన కజ్జికాయలు తయారైపోతాయి. ఇక ఈ కజ్జికాయలు తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక కప్పు మైదా పిండిని ఒక ప్లేట్లో వేసుకుంటున్నా. అట్లనే చిటికెడంత ఉప్పు, 2 చెంచాల నూనె వేసుకొని ఈ మైదా పిండిని మంచిగా కలుపుకుంటున్నా. ఇక మైదా పిండి కలుపుకున్నాం కదా, ఇక ఇప్పుడు దీంట్లో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా. ఈ మైదా పిండిని మనం చపాతీల పిండి కలుపుకుంటాం కదా, అట్లా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇది మైదా పిండి కదా, నీళ్ళు బాగా పట్టాయి, తొందరనే పలసగా అవుతుంది. నీళ్ళు కొంచెం ఎక్కువ పోసుకోవద్దు, అందుకని చూసుకుంటా కలుపుకోర్రి. ఇక పిండిని కలుపుకున్నాం కదా, ఇక ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టి నాననీయాలి. ఇక పిండిని నానబెట్టుకున్నాం కదా, ఇక ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్లో 2 కప్పుల ఎండు కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. అట్లనే 3 యాలకులను వేసుకొని వీటిని మెత్తని తురుములాగా గ్రైండ్ పట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఇదే మిక్సర్ గ్రైండర్లో 3/4 కప్పు చక్కెర వేసుకొని సన్నగా పౌడర్లా గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక అట్లనే కొన్ని కాజులను బాదంలను చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగినాక మనం గ్రైండ్ పట్టుకున్న కొబ్బరి తురుము వేసుకోవాలి. అట్లనే కాజు బాదం ముక్కలు కూడా వేసుకొని తక్కువ మంట మీద వీటిని దూరగా వేంపుకోవాలి. ఇక కొబ్బరి తురుము దూరగా వేగినాక కొద్దిసేపు పక్కకు పెట్టుకొని చల్లారనియాలి. ఇక కొబ్బరి తురుము చల్లారినాక మనం గ్రైండ్ పట్టుకున్న చక్కెర పౌడర్ వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. కొబ్బరి తురుము వేడి ఉండగా చక్కెర పౌడర్ వేసుకోకుర్రి, అట్లా వేసుకుంటే కరిగిపోయి కొంచెం నీళ్ళలాగా అవుతుంది. ఇక మనం పిండి నానబెట్టుకొని 10 నిమిషాలు అయింది కదా, ఇప్పుడు దీని మీద మూత తీసి ఈ పిండిని మళ్ళీ ఒకసారి మంచి మెత్తగా సాఫ్ట్గా తయారు చేసుకోవాలి. ఈ పిండి కొంచెం మెత్తగా అయినాక ఇప్పుడు దీంట్లోకి వెళ్ళి వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం పిండి ముద్దను తీసుకోవాలి. మైదా పిండి కదా, కొంచెం పిండి ముద్ద చేయరాదు, అట్లా చేతులతో గట్టిగా ఒత్తుకుంటే మనకు పిండి ముద్దలు మంచిగా అలకగా చేసుకోవచ్చు. ఇక ఇప్పుడు ఈ పిండి ముద్దలకి వెళ్ళి ఒక పిండి ముద్దను తీసుకొని మిగతా పిండి మీద మూత పెట్టుకొని మనం తీసుకున్న ఈ పిండి ముద్దకు కొంచెం పొడి పిండి అంటించుకొని రొట్టెల పీట మీద పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం పెద్ద సైజు పూరిలాగా తయారు చేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం పొడి పిండి చల్లుకోర్రి, మైదాపిండి కదా, రొట్టెల పీట కంటకపోతుంది.
ఇక మనం పూరిలాగా తయారు చేసుకున్నాక ఇప్పుడు దీని మీద మన ఇంట్లో ఉన్న ఏదన్నా టిఫిన్ డబ్బా మూతతోటి వీడియోలో చూపిస్తున్నట్లు మంచి గుండ్రా కట్ చేసుకోవాలి. గుండ్రా కట్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం వేంపుకున్న కొబ్బరి తురుము ఉంది కదా, ఆ కొబ్బరి తురుమును ఈ చపాతీ పైన వేసుకోవాలి. వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోర్రి, అటు ఇటు మధ్యలో పోవద్దు. అట్లా పోతే మనం వీటిని అంటుపెట్టేటప్పుడు అంటుకోదు. అట్లా కొబ్బరి తురుము అంతా మధ్యలో ఉండేటట్టు చూసుకోవాలి. ఇక ఇప్పుడు రెండు పొరలను వీడియోలో చూపిస్తున్నట్లు అంటించుకోవాలి. మనకు కొబ్బరి పూర్ణం అనేది బయటకు రావద్దు, బయటకు వస్తే ఈ పొరలు అనేటివి మంచిగా అంటుకోవు. చూస్తారు కదా, అట్లా కొంచెం ఒత్తి పట్టి అంటించుకోర్రి. ఒకవేళ మీకు రెండు పొరలు అంటుకోకుంటే కొంచెం నీళ్ళ పదన పెట్టుకొని ఈ రెండు పొరలను అంటించుకోవాలి. ఇక ఇప్పుడు ఒక పండ్లున్న చెంచాతోటి వీడియోలో చూపిస్తున్నట్లు గీతలు పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకుంటే మనం అంటించుకున్న ఈ రెండు పొరలు కూడా విడిపోకుండా ఉంటాయి. అట్లనే మనం చేసుకున్న కజ్జికాయకు మంచి డిజైన్ కూడా వస్తుంది. రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. చూసిరు కదా మన కజ్జికాయ ఎంత మంచి తయారైందో. ఇట్లనే అన్నీ తయారు చేసుకోవాలి. ఇక కజ్జికాయలు తయారు చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఒక నూనె కడాయి పెట్టుకొని దీంట్లో నూనె వేడైనాక మనం తయారు చేసుకున్న కజ్జికాయలను ఒక్కొక్కటిగా కడాయిలో వేసుకొని మామూలు మంట మీద ఒకవైపు నూనెలో వేగనీయాలి. చూస్తారు కదా వీడియోలో మన కజ్జికాయలు ఎంత మంచిగా పొంగినాయో. ఒకవైపు నూనెలో వేగి పొంగినాక వీటిని రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా నూనెలో మంచిగా వేగనీయాలి. ఇవి మైదాపిండి కదా, స్టవ్ మంట మామూలుగానే ఉండాలి, ఎక్కువ ఉండద్దు. మామూలుగా ఉంటేనే మైదాపిండి మంచిగా ఉడుకుతుంది. ఇక రెండు వైపులా మంచిగా వేగి కొంచెం ఎరుపు రంగు వచ్చినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే, మనకు మంచి రుచికరమైన కజ్జికాయలు తయారైపోయినాయి. చూసిరు కదా కజ్జికాయలు ఎంత మంచిగా ఉన్నాయో. దీనిలో పెద్ద పనేం లేదు, మెల్లగా నిమ్మలంగా నిదానంగా కొంచెం ఓపికతో తయారు చేసుకుంటే మనకు మంచి రుచికరమైన కజ్జికాయలు తయారైపోతాయి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ కజ్జికాయలను తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, మీకు తెలిసిన వాళ్ళకు షేర్ కూడా చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాడు మర్చిపోకుర్రి.